సార్, చింతలపూడి నియోజకవర్గంలో నిరుద్యోగ సమస్య చాలా ఎక్కువగా ఉంది సార్. అంటే దాన్ని మీ ప్రభుత్వం వస్తే ఎలా అరికడతారు?
ఇప్పుడు నిరుద్యోగులు ఉన్నారు చాలామంది చదువుకున్న వాళ్ళు. సూపర్ 6 కనుక చూస్తే మీరు నిరుద్యోగులకి 3000 చొప్పున ఇవ్వబోతుంది నిరుద్యోగ వృత్తి. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ ఉన్న వ్యక్తి. పవన్ కళ్యాణ్ గారు కూడా ఏం చెప్పారంటే జెండా ప్రోగ్రాంలో మీరు 2000 రూపాయలకి 1000 రూపాయలకి ఆశపడి 1,00,000 రూపాయలు వచ్చే జీవితాన్ని కానీ జీతాన్ని కానీ మీరు వదులుకుంటున్నారు. మన ప్రభుత్వం వస్తే కంపెనీలు వస్తాయి, దాని ముందు పెట్టుబడులు వస్తాయి, రావడం వల్ల ఉద్యోగాలు వస్తాయి, మంచి జీతాలు వస్తాయి, జీవన శైలి పెరుగుతుంది, ట్యాక్సులు కడతారు, రెవెన్యూ పెరుగుతుంది, ఇట్లాగ అభివృద్ధి కూడా పెరుగుతుంది. సో పథకాల వల్ల ఏంటంటే డబ్బులు ఫ్రీగా ఎంతకాలం తీసుకుంటారు. ఇప్పుడు పథకాలు ఇచ్చే దాంట్లో పోటీ పడితే అభివృద్ధిలో మనం శూన్యం అయిపోతున్నాం. అభివృద్ధి ఇచ్చే దాంట్లో పోటీ పడితే మనము ఇప్పుడు తెలంగాణ కానీ హైదరాబాద్ ఉన్నది ఎలా ఉందో అలాగా మనము వచ్చే 10 సంవత్సరాలు రీచ్ అయిపోతాం. సో యువత అది అర్థం చేసుకోవాలి.
అంటే పర్సనల్గా కూడా మీరు చాలా సేవా కార్యక్రమాలు చేసి ఉన్నారు. అయితే ఈ నియోజకవర్గానికి సంబంధించిన విషయాలు మాట్లాడితే మీరు ఈ నియోజకవర్గాన్ని ఏం అవగాహన చేసుకున్నారు? ఏ ఏ సమస్యల మీద మేజర్గా వెళ్ళబోతున్నారు?
ముఖ్యంగా నేను బాగా గమనించింది ఏంటంటే ఇక్కడ మనకి వైద్య, విద్య, తర్వాత పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ ఇవి చాలా దారుణంగా ఉన్నాయి. నారా లోకేష్ గారు యువగళంకి మనకి ఇక్కడ చింతలపూడి వచ్చినప్పుడు లోకేష్ గారు ఒకటి అడిగారన్నమాట, ఇక్కడ ఎందుకు ఎక్కువ కిడ్నీ పేషెంట్స్ కానీ డయాలసిస్ పేషెంట్స్ కానీ ఉన్నారు. ఒకటి నాసిరకమైన మందు తాగి జనాలు అట్లా అవుతున్నారు. తర్వాత డయాబెటీస్ విషయంలో జనాలకి అవేర్నెస్ సరిగ్గా లేక, టైం టు టైం చెకప్ లేక వాళ్ళకి గ్యాంగ్రీన్ అయ్యి ఇన్ఫెక్షన్ అయ్యి కాళ్ళు చేతులు తీసడం జరుగుతూ ఉంది. సో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం వచ్చిన తర్వాత మినీ మెడికల్ క్యాంప్స్ నేను డెఫినెట్గా గతంలో పెట్టాను. అవి ఎలా పెట్టాలి, దానివల్ల ఎలాగా ప్రజలకి ఉపయోగమో నేను డెఫినెట్గా మినీ మెడికల్ క్యాంప్స్ ఫోకస్ చేస్తాను. నిరుద్యోగులకి ఇక్కడ ట్రైనింగ్ సెంటర్స్ పెట్టించి ఎక్కడికో వెళ్ళి ట్రైనింగ్ తీసుకునే కంటే మన చింతలపూడి నియోజకవర్గ ట్రైనింగ్ సెంటర్స్ పెట్టించి వాళ్ళు ఇక్కడే ట్రైనింగ్ తీసుకొని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేలాగా నేను దానికి కృషి చేస్తాను. అలాగే స్వయం ఉపాధి కింద స్మాల్ మీడియం స్కేల్ బిజినెస్ని ఇంప్రూవ్ చేయడానికి కూడా నా శాయశక్తులా ట్రై చేస్తాను. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి మహిళా సాధికారతను పెంపొందిస్తాను. నేను గతంలో సర్వీస్ చేసిన దాంట్లో మరి మహిళలకి వారికి ఉచిత టైలరింగ్ ఇచ్చి వాళ్ళకి ఎక్విప్మెంట్ ఇచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబెడుతున్నారు. సో ఇలాంటివి చాలా కూడా నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో వాళ్ళు చాలా ఇన్స్పిరేషన్, నాకు వాళ్ళకి చాలా విజన్ ఉంది. మరి నాకున్న ఐడియాస్ని వాళ్ళకి చెప్పినప్పుడు కానివ్వండి, చింతలపూడి డెవలప్మెంట్ విషయంలో ఇందాక గంటా మురళి గారు చెప్పినప్పుడు మొన్న రా కదలిరా మనకి ఇక్కడ జరిగినప్పుడు మూడు ముఖ్యమైన విషయాలు చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. ఒకటి చింతలపూడి ఎత్తిపోతల పథకం, రెండవది పామ్ ఆయిల్ దాని గురించి, మూడు R&D మామిడి తోటల గురించి. సో మనకి చింతలపూడి ఎత్తిపోతల ప్రాజెక్ట్ కనుక ఫినిష్ అవుతే అసలు ఎంత సస్యశ్యామలంగా ఉంటుంది, ఎంత డెవలప్ అవుతుంది, ఎంత ఉద్యోగాలు వస్తాయి. సో నా ఫైట్ డెఫినెట్గా దాని గురించి ఉంటుంది. ఈ పెద్దలతో మాట్లాడి కలిసికట్టుగా మరి అక్కడ ఎట్లాంటి వాయిస్ అవుట్ చేయాలి దాని మీద నేను చేసి చింతలపూడిలో నాకంటూ ఒక మార్క్ వేసుకోవడానికి, చింతలపూడిని ఒక రోల్ మోడల్ కాన్స్టిట్యున్సీ చేయడానికి, అలాగే లాంగ్ టర్మ్ పాలిటిక్స్లో ఉండడానికి నేను వచ్చాను.
Sir, Chintalapudi constituency SC constituency sir. Already ఈ 5 సంవత్సరాలతో కూడా పూర్తయిపోతుందని చెప్పి విన్నాము. అయితే ఈ ఎస్సీ కాన్స్టిట్యున్సీకి ఇంతవరకు ఎస్సీలు అయితే ఎమ్మెల్యేగా అయితే ఉంటున్నారు, దళితులు ఆ లీడర్ ఎవరైనా కావచ్చు ఉంటున్నారు. కానీ సప్లయర్ నిధుల నుంచి కనీసం ఏ ఒక్క ఇండస్ట్రీ కూడా పెట్టి నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పించలేకపోయారు. మీరు వస్తే ఏమన్నా ఆ దిశగా ఏమన్నా ప్రయత్నం ఏమైనా చేస్తారా?
ఇప్పుడు ఇదే కదా పెద్ద లోటు వైసీపీ ప్రభుత్వంలో సప్లా నిధుల్ని డైవర్ట్ చేసి వాళ్ళ సొంత ప్రయోజనాలకి వాడుకుంటున్నారు. మా టీడీపీ జనసేన ప్రభుత్వంలో డెఫినెట్గా గతంలో చూశారు, ఎస్సీ కార్పొరేషన్స్ కానీ బీసీ కార్పొరేషన్స్ కానీ ఎంతమందికి ఉపాధి అవకాశాలు కల్పించారు. అలాగే దళితుల పైన ముఖ్యంగా వాళ్ళకి చాలా స్పెషల్ బెనిఫిట్స్ ఇస్తూ అన్ని రంగాల్లో వాళ్ళని డెవలప్ చేసింది టీడీపీ ప్రభుత్వం. మరి రాబోయే రోజుల్లో కూడా అలాంటివి తీసుకొచ్చి, ఉదాహరణకి చెప్తాను నేను, నిన్న నన్ను నాయ బ్రాహ్మణి కమ్యూనిటీ కలవడానికి వచ్చారు, స్టేట్ లీడర్స్ కూడా వచ్చారు. ఇప్పుడు ఎలా ఉందంటే మీకు సింపుల్గా చెప్పాలంటే నాయ బ్రాహ్మిన్స్కి జగన్మోహన్ రెడ్డి 10,000 రూపాయలు ఇస్తున్నాడు. షాప్లో ఓనర్తో పాటు 10 మంది వర్కర్లు ఉంటే ఏడాదికి 10,000 రూపాయలు ఓనర్కే ఇస్తున్నాడు, మరి వర్కర్స్కి ఇవ్వట్లేదు. టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఫెడరేషన్లు పెట్టి ఒక్కొక్క ఫెడరేషన్కి 15 మెంబర్స్ చొప్పున 30 లక్షలు ఇచ్చేవాళ్ళు. 30 లక్షలు మళ్ళీ 50% సబ్సిడీ ఇచ్చేవాళ్ళు. మరి ఇవన్నీ కూడా పోయినాయి. ఇప్పుడు 10,000 రూపాయల గురించి ఆ జనాలు ఏదో ఆశపడి ఒకసారి ఓటేశారు. మరి షాప్లో పనిచేసే వాళ్ళకి ఏమీ లేదు, ఫెడరేషన్ డబ్బులు ఏమీ లేదు, వాళ్ళకి వాళ్ళు డెవలప్ అవ్వలేకపోతున్నారు. ఒక ఎక్విప్మెంట్ కొనుక్కొని అప్గ్రేడ్ చేసుకొని మరి ఇంకా వాళ్ళు బిజినెస్ని పెంచుకోవాలంటే మరి ప్రభుత్వం అలాంటి అవకాశాలు ఇచ్చి సబ్సిడీ ఇచ్చి పోషించాలి, వాళ్ళని పెంపొందించాలి. అది టీడీపీ ప్రభుత్వం చేసింది. అది నాయ బ్రాహ్మణ్ కమ్యూనిటీస్ ఇప్పుడు మనకి మొత్తం స్టేట్ మొత్తంలో 1,20,000 బార్బర్ షాప్స్ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ఇచ్చేది ఎంతమంది తెలుసా షాప్స్కి? 30,000 షాపులకి. చూడండి ఎంత తేడానో. అది ఇచ్చేది 10,000, 30,000 షాపులకి, దాంట్లో ఓనర్కి ఒకటికి, వర్కర్స్కి ఏం లేదు. ఇలాగా పథకాల పేర్లతో మోసం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. టీడీపీ ప్రభుత్వం చాలా ట్రాన్స్పరెంట్గా ఫెడరేషన్ పెట్టి, ఫెడరేషన్ 15 మందిని పెట్టి 30 లక్షలు ఇచ్చి దాంట్లో 50% సబ్సిడీ ఇచ్చింది. సో అది అభివృద్ధి అంటే, అది ఒక దూర ఆలోచన అంటే. జగన్మోహన్ రెడ్డి ఏంటి ఊరికేనే ఏంటంటే నేను అది చేస్తాను ఇది చేస్తాను అని చెప్పి జనాల్ని మభ్యపెట్టి పథకాల్లో పోటీ పడుతున్నాడు కానీ అభివృద్ధిలో పోటీ పడలేకపోతున్నాడు. ఎందుకంటే తనకి తన మీద కేసులు ఉన్నాయి, తనని బయటికి వెళ్ళి అడగలేడు. నాకు పెట్టుబడులు కావాలి తేమని అడగలేడు. మన నారా చంద్రబాబు నాయుడు వచ్చేసి ఒక బ్రాండ్, అతను ఒక గ్లోబల్ లీడర్ అతను. ఇవన్నీ కూడా మనం అర్థం చేసుకోవాలి. నేను కూడా తను తీసుకొచ్చిన IT reforms వల్ల అమెరికాకి వెళ్ళాను, నేను ఒక స్థాయిగా స్థానం సంపాదించుకోగలిగాను. మళ్ళీ తిరిగి నా యొక్క చింతలపూడి నియోజకవర్గం ఏదో చేయడానికి వచ్చాను. ఇలాగా చాలా మంది కూడా ఉన్నారు, వస్తారు. మీ అందరూ కూడా ఆశీర్వదించాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్ ఇప్పుడు.